హాయ్ అండి అందరికీ. నిన్నటి వీడియోలో సరళ పదాలు ఎలా రాయాలో చూసాం కదా వర్ణమాల నుంచి. ఇప్పుడు రెండు అక్షరాల పదాలు, మూడు అక్షరాల పదాలు, నాలుగు అక్షరాల పదాలు చూద్దాం. ఫస్ట్ వన్ ఈలా, కళ, ఈగ, ఇలా, ఉషా, ఊడ, ఆన, అర, ఇక. ఇవన్నీ రెండు అక్షరాల పదాలు. ఇప్పుడు మూడు అక్షరాల పదాలు చూద్దాం. అలక, అనగా, అమల, అటక, అబల, ఉదక, ఉడత, చెమట, చరక, ఘనన, చలవ. ఇప్పుడు ఇవన్నీ మూడు అక్షరాల పదాలు. నాలుగు అక్షరాల పదాలు చూద్దాం. అవతల, అలసట, తలగడ, చకచక, దగదగ, ఒక కల, దయగల, దడదడ, ఎరగక, మలమల, వలవల. ఇవన్నీ నాలుగు అక్షరాల పదాలు. Thank you.